సో గత వారం రోజులుగా రచ్చ రచ్చగా జరుగుతుంది తెలంగాణ, ఎస్పెషల్లీ హైదరాబాద్లో అనమాట. మార్వాడీలు మనోళ్ళు కాదంటూ కొన్ని రోజులుగా తెలంగాణలో Marwadi Go Back అనే స్లోగన్ వింటున్నాం కదా. ఈ స్లోగన్ వెనక ఉన్న వారి పట్ల కొంత అలర్ట్గా ఉండాలి. అసలు ఈ స్లోగన్ ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు క్రియేట్ చేశారు, దీన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఏవి, అసలు దీని వెనక ఉన్న కాన్స్పిరసీ ఏంటి? మన ఆదర్శ జీవితానికి మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇది భారతీయ జీవన విధానం కదా. ఈ బిజినెస్ కమ్యూనిటీపై దాడి చేయడం అనేది కుట్రలో భాగమే. ఇప్పుడు సంపాదన పైన దాడి చేస్తున్నాయన్నమాట. భారతదేశంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళకి సమాజంలో మంచి సంబంధాలు కూడా ఉంటాయి. బ్రాడ్గా బిజినెస్ చేయడమే కాకుండా కుటుంబ పోషణకు అది ఒక ఆధారం అన్న లక్ష్యంతోనే బిజినెస్ చేస్తూ ఉంటారు మ్యాక్సిమం పీపుల్. మామూలుగా మనందరికీ తెలుసు చేసే వృత్తుల్ని బట్టి కులాలు ఏర్పడ్డాయని, బట్ ఇప్పుడు అదంతా లేదు కదా, అందరూ అన్ని రకాల బిజినెస్లు చేసుకుంటున్నారు. కంచ ఐలయ్య లాంటి వాళ్ళు కోమట్లను సామాజిక స్మగ్లర్లని ఒక వర్గాన్ని మొత్తం తప్పుదోవ పట్టించేశారు, మీకు గుర్తుందా? ఇప్పుడు కూడా అదే విధంగా వచ్చిందే ఈ Marwadi Go Back. దీన్ని క్రియేట్ చేసింది కూడా కంచ ఐలయ్య, అతని ఫాలోవర్స్. ఎస్, మన తెలంగాణలో దీన్ని నడిపిస్తున్న వాళ్ళల్లో జీలుకర శ్రీనివాసు, పిడమర్తి రవి, కంచ ఐలయ్య ఫాలోవర్స్ ఈ పని చేస్తున్నారు. ఈ కంచ ఐలయ్య కోమట్లు సామాజిక స్మగ్లర్లు అనే పుస్తకం రాశాడు కదా, దాని ఉద్దేశం ఒక వ్యాపార వర్గాన్ని సమాజంలో దోషులుగా చూపెట్టాలి. కోమట్లు స్మగ్లర్లు అనే పుస్తకం రాయడం పైన ఐలయ్యను సమాజము ఆయన్ను ఎందుకు నిలదీయలేదట? ఎన్నో కార్పొరేట్ షాపింగ్ మాల్స్ వచ్చి కోమటి వారి చిన్న దుకాణాలను మూయించేసినాయి కదా, మరి ఆ మాల్స్ను ఎవరు ప్రశ్నించరా? మరి ఈ విదేశీ సంస్థలను ఎందుకు స్మగ్లర్లు అనట్లేదు ఈ కంచ ఐలయ్య అండ్ కో? మీరే చెప్పాలి. రేపు పొద్దున్న నేను ఏదైనా బిజినెస్ పెడితే నాకు నమ్మకమైన వాళ్ళనే పెట్టుకుంటాను, మిమ్మల్ని ఎందుకు పెట్టుకుంటాను? అంతే కదా మరి. ఇది ఎక్కడైనా జరిగేదే. మరి Marwadi వ్యాపారులు చేస్తుంది కూడా అదే కదా. ఇందులో వీరిని మాత్రం తప్పు పట్టాల్సిన పనేముంది? సో ఇది కూడా మనం గమనించాలి. పోటీతో మనం వ్యాపారం స్కిల్స్ పెంచుకోవాలి, కానీ కారణం లేకుండా గో బ్యాక్ అనడం ఎంతవరకు కరెక్ట్? మరి స్థానికులకే అన్ని దక్కాలంటే మనకి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళే హక్కు ఉండదు కదా. అసలు అట్లా చూసుకుంటే చాలా ఉద్యోగాల కోసం మొత్తం భారతదేశం అంతా తెలంగాణ వాళ్ళు లేరా? ఏహే అంతెందుకు, అసలు ప్రపంచవ్యాప్తంగా లేరా? ఆ Telangana go back go back get out అంటే ఎట్లుంటుంది మీకు? అది సర్లేబ్బా, అంతెందుకు, మన పక్కనే ఉన్న కర్ణాటక, ఇప్పుడు నేను ఉంటున్నాను అనమాట కర్ణాటకలో, మరి నేను వచ్చిన తమిళనాడు రాష్ట్రంలో తెలుగు వాళ్ళు ఎందరో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పనిచేస్తున్నారు కదా, ఇప్పటికీ పనిచేస్తున్నారు. ఇక నేను బెంగళూరులో పనిచేస్తున్నా, నన్ను గో బ్యాక్ అంటే కుదురుతుందా? నేను ఊరుకుంటానా? ఇకపోతే మార్వాడీలు తమకు ఒక రేటు, బయట వాళ్లకు ఒక రేటు సరుకిస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు. ఆ మాటకు వస్తే మన స్థానిక వ్యాపారుల కంటే మరింత తక్కువ ధరలకు అమ్ముతున్న కార్పొరేట్ షాపింగ్ మాల్స్ని ఈ విషయంలో ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? ఇంకా ముందు ప్రశ్నించగలరా? అని మీకు దమ్ముంటే Rohingyas go back, Pakistanis go back, లేకపోతే ఇంకెవడో గో బ్యాక్, ఈ విదేశీయులందరూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవడెవడైతే ఎవత్తెవత్తి ఉండి పందుల్ని కన్నట్టు పిల్లల్ని కంటున్నారు, గో బ్యాక్ అని చెప్పండి. నమస్తే, welcome to Om voice of Madhavilatha. ఎప్పుడు చెప్పినట్టే వాయిస్ ఆఫ్ మాధవిలత అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. అయితే ఈ రోజు నేను మాట్లాడే మాట సో గత వారం రోజులుగా రచ్చ రచ్చగా జరుగుతుంది తెలంగాణ, ఎస్పెషల్లీ హైదరాబాద్లో అనమాట. సో అయితే దీని గురించి నేను కొంచెం సైలెంట్గా ఉన్నాను, బట్ ఇప్పుడైతే మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఆ టాపిక్లోకి ఎంటర్ అయ్యే ముందు వచ్చిన లైక్ కొట్టేసేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి అబ్బా. సో అప్పుడే ఛానల్ రీచ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. మార్వాడీలు మనోళ్ళు కాదంటూ కొన్ని రోజులుగా తెలంగాణలో Marwadi Go Back అనే స్లోగన్ వింటున్నాం కదా. ఈ స్లోగన్ వెనక ఉన్న వారి పట్ల కొంత అలర్ట్గా ఉండాలి. అసలు ఈ స్లోగన్ ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు క్రియేట్ చేశారు, దీన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఏవి, అసలు దీని వెనక ఉన్న కాన్స్పిరసీ ఏంటి? ఎస్, మన సమాజంలో అయితే ఒక బిజినెస్ కమ్యూనిటీ ఉంది. ఈ బిజినెస్ కమ్యూనిటీ చేతిలో ఉన్న దాన్ని ఎవ్వరు ఆక్రమించుకుంటే వాళ్ళకి ఎకనామిక్ పవర్ వస్తుందన్నమాట. దాంతోపాటు రాజకీయాల్ని ప్రభావితం చేసే ఒక ఆలోచన ఉంటుంది. ఇది విదేశాల్లో కూడా జరుగుతుంది. ఎగ్జాంపుల్కి ఎలన్ మస్క్ అనమాట. ఎస్, మన ఆదర్శ జీవితానికి మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇది భారతీయ జీవన విధానం కదా. ఇస్లామిక్ ఆక్రమణ కాలంలోనూ ఆ తర్వాత యూరోప్ ఇమిగ్రెంట్స్ కాలంలో మన సిస్టమ్ని దెబ్బతీశారు. ఇప్పుడు మనం తిరిగి ఆ దారిలో ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని అడ్డుకోవడానికి చేస్తున్న ఎన్నో ప్రయత్నాల్లో ఈ బిజినెస్ కమ్యూనిటీపై దాడి చేయడం అనేది కుట్రలో భాగమే. ఎస్, ఎగ్జాక్ట్గా చెప్తున్నాను నేను. ప్రెజెంట్ అయితే విదేశీ వర్గాలు మన ధర్మం పైన దాడి చేస్తూనే ఉన్నాయి కదా, ఇప్పుడు సంపాదన పైన దాడి చేస్తున్నాయన్నమాట. మన వ్యాపార వర్గానికి కేవలం ఒక ధన సంపాదన లక్ష్యం ఉండదు. భారతదేశంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళకి సమాజంలో మంచి సంబంధాలు కూడా ఉంటాయి. బ్రాడ్గా బిజినెస్ చేయడమే కాకుండా కుటుంబ పోషణకు అది ఒక ఆధారం అన్న లక్ష్యంతోనే బిజినెస్ చేస్తూ ఉంటారు మ్యాక్సిమం పీపుల్. ప్రస్తుతం అయితే తెలంగాణ సమాజంలో వివిధ మార్పులు అయితే వస్తున్నాయి. కులంతో సంబంధం లేకుండా అందరూ కూడా అన్ని రకాల బిజినెస్లు చేసుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో జరిగిందంటే మామూలుగా మనందరికీ తెలుసు చేసే వృత్తుల్ని బట్టి కులాలు ఏర్పడ్డాయని. బట్ ఇప్పుడు అదంతా లేదు కదా, అందరూ అన్ని రకాల బిజినెస్లు చేసుకుంటున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే బిజినెస్లో వేరే రాష్ట్రాల వాళ్ళు లేదా మన ప్రాంతంలో ఉన్న స్థానికులు ఉన్నారు. అయితే దీన్ని గుర్తించిన కొన్ని డిస్రప్టివ్ ఫోర్సెస్, కంచ ఐలయ్య లాంటి వాళ్ళు కోమట్లను సామాజిక స్మగ్లర్లని ఒక వర్గాన్ని మొత్తం తప్పుదోవ పట్టించేశారు. మీకు గుర్తుందా? ఇప్పుడు కూడా అదే విధంగా వచ్చిందే ఈ Marwadi Go Back. దీన్ని క్రియేట్ చేసింది కూడా కంచ ఐలయ్య, అతని ఫాలోవర్స్. ఎస్, భారతదేశాన్ని నార్త్ సౌత్గా విభజించాలని విదేశీ శక్తులు కుట్ర చేస్తున్నాయి. అందుకే నార్త్ ఇండియా సౌత్ ఇండియా దోచుకుంటున్నారనే నినాదాలు మనం వింటూనే ఉన్నాం కదా. అయితే దాంతోపాటు భాష వేరు అని మనల్ని విడదీయడానికి కూడా చాలా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మెయిన్గా అయితే తమిళనాడు కేంద్రంగా ఉన్న వీసీకే పార్టీ నేత తిరుమావలన్ సో ఈ పని చేస్తున్నారు. దీనికి చర్చి వర్గాలు, ముస్లిం వర్గాలు మద్దతు ఉంది. అయితే ఇప్పుడు అలాంటి శక్తులు తమిళనాడు కేంద్రంగా ఉన్న వీసీకే పార్టీ ఆధ్వర్యంలో Marwadi Go Back అనే నినాదాన్ని అయితే ఇప్పుడు ముందు తీసుకొచ్చారు. మన తెలంగాణలో దీన్ని నడిపిస్తున్న వాళ్ళల్లో జీలుకర శ్రీనివాసు, పిడమర్తి రవి, కంచె ఐలయ్య ఫాలోవర్స్ ఈ పని చేస్తున్నారు. ఎక్కడ చూసినా హిందువులే లక్ష్యం. భారత్ ఎదిగితే తమ దోపిడీ డామినేషన్కి బ్రేకులు పడతాయనే భయంతో ఈ కమ్యూనిస్టులు, క్రైస్తవ, ముస్లిం రిలీజియస్ ఫండమెంటలిస్టులు మన దేశంలోనూ విదేశాల్లోనూ హిందువులపై చేస్తున్న కుట్రలో భాగం హిందువులందరూ గుర్తించాలి. ఇకపోతే విదేశాల్లో హిందువులపై స్థానికులే నేరుగా దాడి కూడా చేస్తున్నారు. మన దేశంలో మాత్రం అమాయక హిందువులను రెచ్చగొట్టి వాళ్లతోనే హిందువుల పైన దాడి చేయిస్తారు. తెలంగాణలో Marwadi Go Back అంటూ కనిపిస్తున్న ఈ వివాదం కూడా అలాంటిదే అన్నమాట. ఈ కంచ ఐలయ్య కోమట్లు సామాజిక స్మగ్లర్లు అనే పుస్తకం రాశాడు కదా, దాని ఉద్దేశం ఒక వ్యాపార వర్గాన్ని సమాజంలో దోషులుగా చూపెట్టాలి. విదేశీ సంస్థల ఉత్పత్తులు, దాంతోపాటు వాళ్ళ మార్కెట్ అనేది వాళ్ళు నియమించిన వాళ్ళ చేతుల్లో ఉండాలి అని వీళ్ళ టార్గెట్. కోమట్లు స్మగ్లర్లు అనే పుస్తకం రాయడం పైన ఐలయ్యను సమాజము ఆయన్ను ఎందుకు నిలదీయలేదట? ఎన్నో కార్పొరేట్ షాపింగ్ మాల్స్ వచ్చి కోమటి వారి చిన్న దుకాణాలను మూయించేసినాయి కదా, మరి ఆ మాల్స్ను ఎవరు ప్రశ్నించరా? Marwadi Go Back అంటున్నారు కదా, కానీ ఇక్కడ వ్యాపారం చేస్తున్న మరి విదేశీ సంస్థలు వాళ్ళ పరిశ్రమను విచ్ఛిన్నం చేస్తున్న శక్తులను స్వదేశీ కాదు అని ఎందుకు అనడం లేదు? మార్వాడీలు స్థానికులకు ఉపాధి ఇవ్వడం లేదని రాజకీయ పెత్తనం చేస్తున్నారని, వాళ్ళ వర్గానికి ఒక రేటు బయట వాళ్ళకు మరొక రేటు అమ్ముతున్నారని, జీఎస్టీ కట్టడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఓకే, మన దేశంలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పరిశ్రమలు, బ్యాంకులు, IT కంపెనీలు, హోటల్స్, హాస్పిటల్స్ ఇలా ఎన్నో రకాలుగా ట్రేడ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అవి కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విస్తరించిన సంస్థల్లో హ్యూమన్ రిసోర్సెస్ లక్షల సంఖ్యలో అవసరం కనుక స్థానికులకు, ఇతర ప్రాంతాల వాళ్ళకు అందరికీ అవకాశాలు ఇస్తూనే ఉంటారు. So for example Tata, Birla, Adani, Ambani, so దేశ విదేశాల వాళ్ళకి సంస్థలు ఉన్నాయి కదా, వీటిలో అందరూ వీరి కుటుంబం వాళ్ళు, బంధుమిత్రులే ఉన్నారా? కాదు కదా. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో అందరూ ఉద్యోగులుగా ఉన్నారు. Amazon, జొమాటో, ఈ స్నాప్డీల్ వంటి ఇట్లాంటి సంస్థలు డెలివరీకి అధికంగా మన స్థానికుల్నే కదా ఉపయోగించుకుంటున్నారు. చాలా వరకు ఉద్యోగ అవసరాన్ని బట్టి ఉపాధి ఇస్తున్నారు కదా. కొన్ని ఉద్యోగాలకైతే కొన్ని రకాల నైపుణ్యం అంటే ప్రత్యేకమైన నాలెడ్జ్ అయితే కావాలి. సో అట్లాంటప్పుడు ఈ ఇతర ప్రాంతాల వాళ్ళు వస్తారు. ఒకప్పుడు నర్సులు అంటే కేరళ వాళ్ళే, అలాంటి ట్రైనింగ్ వాళ్ళకు ఉండేది. ఇప్పుడు మన దగ్గర కూడా ఈ పని నేర్చుకుంటున్నారు కదా. ఈ రకంగా ప్రొఫెషనలిజం పెంచుకోవాలి కానీ ఇతరులను తప్పుపట్టడం ఎంతవరకు కరెక్టు? మరి ఈ విదేశీ సంస్థలను ఎందుకు స్మగ్లర్లు అనట్లేదు ఈ కంచ ఐలయ్య అండ్ కో? మీరే చెప్పాలి. ఇప్పుడు ఒక్క ఊరికి పరిమితి అయ్యే బిజినెస్ ఆర్గనైజేషన్స్ ఏవైనప్పటికీ దాన్ని కుటుంబ సభ్యులే నడుపుకుంటారు, అవునా? అందులో ఉండే కొంతమంది లేబర్స్, వర్కర్స్ తమకు నమ్మకమైన వాళ్ళని పెట్టుకుంటారు. ఇప్పుడు రేపు పొద్దున్న నేను ఏదైనా బిజినెస్ పెడితే నాకు నమ్మకమైన వాళ్ళనే పెట్టుకుంటాను, మిమ్మల్ని ఎందుకు పెట్టుకుంటాను? అంతే కదా మరి. అందులో తప్పేముంది అసలు? ఇప్పుడు సినిమా రంగంలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు పలు మీడియా సంస్థలు, వ్యాపార సంస్థలు, చిన్న మధ్యతరగతి కంపెనీల్లో మెజారిటీ ఉద్యోగులు వాళ్ళ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఉంటారు. ఇది ఎక్కడైనా జరిగేదే మరి. Marwadi వ్యాపారులు చేస్తుంది కూడా అదే కదా. ఇందులో వీరిని మాత్రం తప్పు పట్టాల్సిన పనేముంది? అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉదయం నుంచి రాత్రి వరకు వ్యాపారాలు అందిస్తూనే ఉంటారు కదా. సో ఇది కూడా మనం గమనించాలి. పోటీతో మనం వ్యాపారం స్కిల్స్ పెంచుకోవాలి కానీ కారణం లేకుండా గో బ్యాక్ అనడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు బాంబే, చెన్నై, హైదరాబాద్ ఇట్లాంటి మెట్రో నగరాల్లో ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. పైగా తరతరాలుగా ఇక్కడే ఉంటున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ పుణ్యక్షేత్రాలు, గ్రామాల్లో జరిగే జాతరలు, పుష్కరాలు, కుంభమేళాల్లో అప్పుడు ఈ కొద్ది రోజులుగా అంటే కొద్ది రోజులు మాత్రమే పక్క జిల్లాలు, రాష్ట్రాల నుంచి వచ్చి వ్యాపారాలు ఎందరో చేసుకుంటూ ఉంటారు. సో వీరిలో మన తెలంగాణ వ్యాపారులు కూడా ఉన్నారు కదా. మరి స్థానికులకే అన్ని దక్కాలంటే మనకి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళే హక్కు ఉండదు కదా. అసలు అట్లా చూసుకుంటే చాలా ఉద్యోగాల కోసం మొత్తం భారతదేశం అంతా తెలంగాణ వాళ్ళు లేరా? ఏహే అంతెందుకు, అసలు ప్రపంచవ్యాప్తంగా లేరా? ఆ Telangana go back go back get out అంటే ఎట్లుంటుంది మీకు? అది మొన్నటి వరకు ఆంధ్రలో ఉన్నారు, ఇప్పుడు ఈయన కొత్తగా వచ్చిండు, సరే అదొక ఉద్యమం అనుకుందాం, డెవలప్మెంట్ అనుకుందాం. So I don't want to comment on that. మరి ఈ కంచె ఐలయ్య కో కుట్రలు చేస్తుంటే మీరెందుకురా దూరుతున్నారు మధ్యలో హిందువులు? ఇప్పుడు రాజకీయ పెత్తనం అనే మాటకు వస్తే అమెరికా, కెనడా, యూకే, ఆస్ట్రేలియా, మలేషియాలో ఇట్లాంటి దేశాల్లో మన భారతీయ సంతతి వ్యాపారులు, ఎంటర్ప్రీనర్స్, ఇంకా ఇతరుల ప్రముఖులు ఎందరో కొంతకాలంగా స్థిరపడి ప్రజలను అక్కడ నమ్మించి సెనేటర్లు, మినిస్టర్లు, గవర్నమెంట్ ఆఫీసర్లుగా కూడా ఉన్నారు కదా. మరి వీళ్ళని వీరెన్నుకున్న అక్కడ ప్రజల్ని కూడా తప్పుపడదామా? సర్లేబ్బా అంతెందుకు, మన పక్కనే ఉన్న కర్ణాటక, ఇప్పుడు నేను ఉంటున్నాను అనమాట కర్ణాటకలో, మరి నేను వచ్చిన తమిళనాడు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఎందరో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పనిచేస్తున్నారు కదా, ఇప్పటికీ పనిచేస్తున్నారు. ఇక నేను బెంగళూరులో పనిచేస్తున్నా, నన్ను గో బ్యాక్ అంటే కుదురుతుందా? నేను ఊరుకుంటానా? ఇకపోతే మార్వాడీలు తమకు ఒక రేటు, బయటోళ్లకు ఒక రేటు సరుకిస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు. ఇలాంటి డిస్కౌంట్లు, అరువులు వ్యాపారంలో క్వైట్ న్యాచురల్ అబ్బా. తమకు వ్యాపారం ఇచ్చే రెగ్యులర్ కస్టమర్లను, బంధుమిత్రులను ఏ వ్యాపారం అయినా సరే తమ వాళ్ళుగా భావించి కాస్త తగ్గిస్తారు. ఇప్పుడు నాకు ఒక షాప్ ఉందబ్బా పర్మనెంట్గా, నేను అక్కడికి వెళ్ళాను అనుకో, నాకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు. అదే మీరు కొత్తగా వచ్చిన అనుకో, మీకెందుకు ఇస్తారు? ఎవరైనా అంతే కదా, మనకు రెగ్యులర్గా మనకు డబ్బులు ఇచ్చే వాళ్ళకే మనం కొంచెం ఎక్కువ తగ్గించిస్తాము.
ఆ మాటకు వస్తే మన స్థానిక వ్యాపారుల కంటే మరింత తక్కువ ధరలకు అమ్ముతున్న కార్పొరేట్ షాపింగ్ మాల్స్ని ఈ విషయంలో ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? ఇంకా ముందు ప్రశ్నించగలరా? మార్వాడీలు జీఎస్టీ కట్టడం లేదని కొందరైతే ఆరోపణలు చేస్తున్నారు. కేవలం Marwadi వ్యాపారులు మాత్రమే జీఎస్టీ ఎగవేస్తున్నారా? IT దాడులు కేవలం మార్వాడీలపైనే జరుగుతున్నాయా? ఈరోజు భారతదేశంలో IT శాఖ వాళ్ళు కట్టుదిట్టంగా వ్యవహరిస్తున్నారు. ఒక్క మార్వాడీనే కాదు, దేశంలో వ్యాపారం చేసే ప్రతి ఒక్కరిపైన, చివరికి బజ్జీలు అమ్ముకుంటూ కోట్లు కూడా పెట్టుకొని పన్నులు ఎగేస్తున్న వీధి వ్యాపారులపైన కూడా నిఘా పెట్టింది. ఎవరైనా ఇట్లా జీఎస్టీ ఎగేస్తున్నారని చెప్పేసి అనుమానం వస్తే నేరుగా IT శాఖకు ఫిర్యాదు చేసి ఎవరిపైన అయినా లీగల్గా యాక్షన్ తీసుకోవచ్చు. ఈ విషయంలో కేవలం మార్వాడీల పైననే ఎందుకు అలిగేషన్ వేస్తున్నారు? అలాంటి అలిగేషన్ వేయాల్సిన పని లేదు. దీన్ని పట్టుకొని తెలంగాణైట్స్ ఎవరెవరైతే ఉన్నారో, హిందువులు ఎవరెవరైతే ఉన్నారో సిగ్గు శరం కొంచెమన్నా మీదకు ఒంటి మీదకు తెచ్చుకొని, అరే ఫస్ట్ మనం ఇండియన్స్ రా, మనం ఫస్ట్ బాగుపడదాము, విదేశీయులు వస్తే వాళ్ళ గురించి మాట్లాడండి, విదేశీ సంస్థల్ని వెనక్కివ్వమని చెప్పండి. ఎన్ని విదేశీ సంస్థలు లేవు, మనందరం వాడుకు దొబ్బుతుంటున్నాం కదా బాగానే. అని మీకు దమ్ముంటే Rohingyas go back, Pakistanis go back, లేకపోతే ఇంకెవడో గో బ్యాక్. ఈ విదేశీయులందరూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవడెవడైతే ఎవత్తెవత్తే ఉండి పందుల్ని కన్నట్టు పిల్లల్ని కంటున్నారో గో బ్యాక్ అని చెప్పండి. అప్పుడే మీరు నిజమైన భారతీయులుగా ఈ గడ్డ మీద నిలబడగలరు. అండ్ తెలంగాణ వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు నిజమైనటువంటి తెలంగాణ ప్రజలు అయితే, ప్రేమకు చిహ్నం అంటారు కదా, ఫస్ట్ మీరు తెలంగాణ పీపుల్ అని నిరూపించుకోవాలంటే మొదటగా భారతీయులుగా మీరు నిరూపించుకోవాలి. సో మీరు భారతీయులుగా ఉంటారా, తెలంగాణైట్స్గా ఉంటారా? తెలంగాణైట్స్గా ఉంటే ఏ దేశం వెళ్ళిపోవాలనుకుంటున్నారు? It's my question. ఇది కాంట్రవర్షి అయినా కూడా నాకేం పర్వాలేదు. సో దీనిపైన మీ కామెంట్స్ తెలియచేయండి. మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.